కంపల్సరీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే అధికారంలోకి వస్తారని నమ్ముతున్నామండి. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రతి ఇంటికి లబ్ధి అనేది పొందారు. ప్రతి ఇంట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఏదో ఒక పథకం, ఫర్ ఎగ్జాంపుల్ ఒకరికి కాపు కాపు నేస్తం వస్తే, ఒకరికేమో చేయూత, ఒకరికి అమ్మఒడి, అలా ప్రతి ఇంట్లో కూడా ఒక లబ్ధి అనేది వచ్చిందని చెప్పి మేము అనుకుంటున్నాం సార్. అంటే కొన్ని ఏరియాస్లో ఉందని అనుకుంటున్నాం సార్. బట్ కొన్ని ఏరియాస్లో, మ్యాక్సిమం ఏరియాస్లో మాత్రం మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికే పట్టం కడతారని అనుకుంటున్నాం. సో స్కూల్స్ ఎడ్యుకేషన్కి సంబంధించి అమ్మఒడి కానీ, లేకపోతే నాడు నేడు కానీ, విద్యా దీవెన కానీ, అంటే ఈ యొక్క పథకాల వల్ల ఏమవుతుందంటే ఎడ్యుకేషన్ అనేది ఇంకా డెవలప్ అయ్యేలాగా ఉంటుంది సార్. ప్రతి ఒక్క పేరెంట్ కూడా వాళ్ళ పిల్లవాడిని బయటికి పంపించకుండా, అంటే వర్క్కి పంపించకుండా స్కూల్కి పంపించాలనేటువంటి ఆలోచన వాళ్ళలో పెరిగింది సార్. ఇప్పుడు ఒకరు ఒకసారి వేసిన తర్వాత లాభం అనేది లేదనుకోండి, కంపల్సరీ రెండోసారి వెయ్యరు. సో బట్ ఇప్పుడే ఇప్పుడు ఏం జరిగిందంటే ఫస్ట్ సారి వేసినందుకు వాళ్ళు బెనిఫిట్ పొందారు, ప్రజలందరూ కూడా బెనిఫిట్ పొందారు కాబట్టి కంపల్సరీ మళ్ళీ రెండోసారి కూడా అవకాశం అనేది ఇస్తారు.